హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా నేడు ఏపీ క్యాబినెట్ కీలక భేటీ అయితే జరగనుంది. పూర్తి విషయాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే కీలక నిర్ణయాలకు వేదిక కానుందండి నేటి రాష్ట్ర క్యాబినెట్ భేటీ. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ ముఖ్యంగా నాయకత్వంతో ఇక ఈరోజు ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలోని మొదటి బ్లాక్లో ఈ అత్యంత ప్రాముఖ్యత కలిగిన మంత్రివర్గ సమావేశం అయితే భేటీ కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి పలు కీలక అంశాలు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల అమలు, ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై ఈ యొక్క సమావేశంలో దీర్ఘంగా అయితే చర్చించి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోనున్నట్లు విశ్వసనీయ సమాచారం అండి. ఈ ప్రజానికం ఈ భేటీ నుంచి వెలువడే సానుకూల ప్రకటనల కోసం ఆసక్తిగా అయితే ఎదురుచూస్తుంది. ముఖ్యంగా రాజధాని అమరావతి పునర్నిర్మాణం, అదేవిధంగా నవశకానికి నాంది అయితే కానుందండి. అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రగతికి చోదక శక్తి. మొత్తానికి ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వారి సంక్షేమం ఈ క్యాబినెట్ సమావేశంలో ప్రధాన చర్చనీయాంశంగా మారనున్నాయి. ముఖ్యంగా ఉద్యోగుల చిరకాల డిమాండ్ అయినటువంటి వేతన సవరణ సంఘం పీఆర్సీ ఏర్పాటు, దాని సిఫార్సుల అమలుపై స్పష్టమైన ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, ఏపీ జిఎల్ఐ, జీపీఎఫ్ పెండింగ్లో ఉన్న ఆర్థిక ప్రయోజనాల విడుదలపై ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగ వర్గాలు ఆశిస్తూ ఉన్నాయి. గత కొంతకాలంగా ఉద్యోగులకు అందాల్సిన ప్రయోజనాలు నిలిచిపోయిన నేపథ్యంలో ఈ సమావేశంలో వారికి ఉపశమనం కలిగించే ప్రకటనలు వెలువడతాయని అయితే భావిస్తున్నారండి. ఉద్యోగుల ఆరోగ్య పథకం, ఈహెచ్ఎస్ పదోన్నతులు, బదిలీల ప్రక్రియ వంటి కొన్ని కీలక అంశాలపై కూడా చర్చించి ఉద్యోగులకు మేలు చేకూర్చే నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం ప్రతి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న నవరత్నాలు వంటి సంక్షేమ పథకాల అమలు తీరు, వాటికి అవసరమైన నిధుల కేటాయింపుపై సమీక్షించనున్నారు. పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూడడం, ఏవైనా లోపాలు ఉన్నట్లయితే సరిదిద్దడంపై దృష్టి సారించనున్నారు. రాష్ట్ర ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి, ఆదాయ మార్గాల పెంపు, అనవసర వ్యయాల నియంత్రణ వంటి అంశాలపై కూడా ఈ యొక్క క్యాబినెట్లో చర్చ జరిగే అవకాశం ఉందండి. రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మంత్రులు తమ అభిప్రాయాన్ని పంచుకోనున్నారు. ఇక ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, పరిపాలనా దక్షతతో ఈ కీలక సమావేశానికి అధ్యక్షత వహించనున్నారండి. రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి, ప్రజా సంక్షేమం, ఉద్యోగుల హక్కుల పరిరక్షణ వంటి అంశాలపై ఆయన ప్రత్యేక శ్రద్ధ చూపుతారని, నిరా నిర్మాణాత్మకమైనటువంటి ప్రజలకి మేలు చేకూర్చే నిర్ణయాలు కూడా తీసుకుంటారని రాష్ట్ర ప్రజానికం విశ్వసిస్తుంది. అయితే ఈ రోజు ఉదయం పదకొండు గంటలకైతే ప్రారంభం కానుంది. ఈ యొక్క క్యాబినెట్ సమావేశం ఏపీ రాష్ట్ర భవిష్యత్తుకు ఒక దిక్సూచిగా నిలవనుందండి. అభివృద్ధి మరియు సంక్షేమం, ఉద్యోగుల సమస్యలు పరిష్కారం వంటి కొన్ని కీలక అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని మంత్రివర్గం తీసుకోబోయేటువంటి నిర్ణయాలు రాష్ట్ర ప్రగతిని మరింత వేగవంతం చేస్తాయని ఆశిద్దాం. సమావేశం అనంతరం వెలువడే అధికారిక ప్రకటనల కోసం యావత్ రాష్ట్రం ఉత్కంఠగా అయితే ఎదురు చూస్తుందండి. ఇక దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేయడం జరుగుతుంది. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.